తెలంగాణలో bjp బలపడిందా, బలపడుతోందా, లేకపోతే బలపడాలనే వ్యూహం ఉందా లేదా?
అధికారంలోకి వస్తుంది వచ్చే ఎన్నికలలో. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తుంది.
I'm sorry, మీకు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుందేమో ఈ ప్రశ్న, అనిపిస్తుందేమో.
అట్లా అనిపిస్తుందా?
నేను ఇప్పుడు అడగబోయేటువంటి ప్రశ్న రఘునందన్ రావు గారు, ఇదే రామచంద్రరావు గారిని తెలంగాణ అధ్యక్షుడిగా పెట్టుకొని మీరు రాబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తారు, bjp అధికారంలోకి వస్తుంది.
ఓకే, అడుగు. అది మీరు ఈ ప్రశ్న అడగాలంటే ముందు భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని చదువుకోవాలి మీరు. భారతీయ జనతా పార్టీ ఎవరి 3 ఇయర్స్కి ఒకసారి వాళ్ళ అధ్యక్షుల్ని మార్చుకుంటూ పోతుంటుంది. ఫస్ట్ మీకు అది తెలియాలి. తెలిస్తే మీ తర్వాత ప్రశ్నకి మీకే సమాధానం దొరుకుతుంది.
అదే భారతీయ జనతా పార్టీ ఒక ఫేమ్లోకి తీసుకొచ్చినటువంటి, ఒక ఫామ్లోకి తీసుకొచ్చినటువంటి బండి సంజయ్ అధ్యక్ష పదవిని కూడా ఇమ్మీడియట్గా తీసేసింది. ఇప్పటి వరకు తెలియదు, కనీసం bjp నేతల కన్నా తెలుసో లేదో ఎందుకు తీసేసింది ఏంటి అని.
అందుకనే సాధు ఈ అత్యుత్సాహాలు, ఈ అతి టెన్షన్లు పడే జర్నలిస్టులతోటే ప్రజాస్వామ్యానికి చాలా ముప్పు వస్తుంది. ఎందుకంటే బండి సంజయ్ గారి టెన్యూరు ఆ సంవత్సరము ఫిబ్రవరికి అయిపోయింది. ఇంకో 6 నెలలు ఎక్స్టెన్షన్ అయిన తర్వాత జనవరిలో కొత్త అధ్యక్షుడు kishan reddy వచ్చిండు. నీకు చెప్పాలా, యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరినీ పిలిచి బండి సంజయ్ని ఎందుకు తీసేస్తున్నామని మా నడ్డా గారు చెప్పి తీసేస్తారా?
మాకు చెప్పకపోయినా పర్లేదు సార్, కనీసం bjp కార్యకర్తల కన్నా చెప్తే బాగుంటుందేమో కదా.
భారతీయ జనతా పార్టీకి ఒక పార్లమెంటరీ పార్టీ అని ఒక బోర్డు ఉంటుంది. ఎవరికైనా టికెట్ ఇవ్వాలన్నా, ఎవరైనా ముఖ్యమంత్రిని చేయాలన్నా ఆ పార్లమెంటరీ పార్టీ బోర్డులో 18 మంది గౌరవ పెద్దలు ఉంటారు. దాంట్లో ప్రధానమంత్రి గారు కూడా ఉంటారు, పార్టీ అధ్యక్షుల వారు ఉంటారు. దానికి ఒక కమిటీ ఉంది, పార్లమెంటరీ పార్టీ బోర్డు అని. పార్టీ ఎన్నికల కమిటీ అని ఒకటి ఉంటుంది మాకు. బీఫామ్లు ఇవ్వాలంటే ఎన్నికల కమిటీ చూస్తుంది, ఎవరికైనా పార్టీ పదవులు ఇవ్వాలంటే పార్టీ పార్లమెంటరీ బోర్డు చూస్తుంది. మాకు ఒక స్ట్రక్చర్ ఉంది, మాకు ఒక రాజ్యాంగం ఉంది, రాసుకున్న రాజ్యాంగం. బూత్ అధ్యక్షుని దగ్గర నుంచి మొదలుకుంటే ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుని దాకా 3 సంవత్సరాలు మాత్రమే వారి టెన్యూరు. కొన్ని సందర్భాల్లో అప్పుడు పరిస్థితులు అనుకూలించకపోతే 5 నెలలు 6 నెలల తర్వాత కొత్త అధ్యక్షులు వస్తూ ఉన్నారు. దానికి మీరు ఇంత ఆగమాగం అయిపోయి ఏదో అయిపోయింది bjp కి, ఏదో అవుతుంది, ఏం కాలే. bjp మంచిగా ఉంది, తెలంగాణ ప్రజలకి bjp పట్ల విశ్వాసం ఉంది. 100కి 100% భారతీయ జనతా పార్టీ వైపే ప్రజలు ఉన్నారు. 10 ఏళ్ళ టీఆర్ఎస్ పాలన, 20 నెలల congress పాలన చూసినాక ఇక మళ్ళీ ఈ 2 పార్టీలకి ఓటేయాలనే ఆలోచన తెలంగాణ సమాజానికి లేదని నేను అనుకుంటున్నాను. అందుకనే మేమే అధికారంలోకి వస్తామనేటువంటి విశ్వాసం నాకుంది. Nation first, party next, individuals last అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్మేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని దేశం కోసం, మోడీ గారి కోసం ఖచ్చితంగా తెలంగాణ సమాజం కూడా భారతీయ జనతా పార్టీకే ఓటేస్తుంది.
మీరు చెప్పినటువంటి ఆ కన్స్ట్రక్టివ్ bjp పార్లమెంటరీ బోర్డు మీ ఇతర కార్యవర్గ సభ్యులే నాకు అన్యాయం చేశారు, కనీసం నామినేషన్ కూడా వేయకుండా చేశారు అని చెప్పి పార్టీ హార్డ్ కోర్ కార్యకర్త అయినటువంటి గోషామహల్ ఎమ్మెల్యే Rajasingh ఆరోపించారు.
పార్టీలో చేరిన మరుక్షణమే మీరు భాజపా కార్యకర్త అవుతారు. దాంట్లో హార్డ్ కోరు, సన్న కోరు, చిన్న కోరు అని ఏమి ఉండదు. ఓకేనా అన్న? పార్టీ మీకు ఇప్పుడు కండువా కప్పితే you are a Bhajapa కార్యకర్త అంతే. ఇక దానికి మళ్ళీ మీరు మీడియాలో బ్రేకింగ్లకి స్క్రోలింగ్లకి వెనక్కి వస్తాయి కదా అని ఏది పడుతుంది మాట్లాడవద్దు, ఓకేనా? అదే రాజాసింగ్ గారు మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు నెల రోజుల తర్వాత, నేను మళ్ళీ భారతీయ జనతా పార్టీలో చేరి పని చేద్దాం అనుకుంటున్నా, నా ఇంట్లో ఇటుకెళ్ళి కమలం గుర్తుని తీసేయ, నేను ఇంకా ఇట్లే ఉంటుంది అని చెప్పారు. అది చూపెట్టదు మీడియా, అది చూపెట్టదు.
చూపించింది. దానికి ముందు నేను ఏ పార్టీలోకి జాయిన్ అవ్వను, ఏ పార్టీలోకి చేరను అన్న రాజాసింగ్ గారి స్టేట్మెంట్ కూడా చూపించాం సార్.
అది చూడరు అంతే. ఆ నిమిషంలో వారికి ఏదో ఇబ్బంది అనిపించి తీసుకున్న నిర్ణయం తప్ప రాజాసింగ్ గారు వేరు, భారతీయ జనతా పార్టీ వేరు అని నేను అనుకోను.